నిరంతరం మనం అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, మనకు గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చి పౌరులందరికీ సమాన హక్కులు కల్పించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజల హృదయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈ 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా బాబాసాహెబ్ స్ఫూర్తిని క్షేత్ర స్థాయి వరకు తీసుకెళ్లి పనిచేసే విషయంగా మనమందరం పనిచేస్తా ఉన్నాం. ఈ సంవత్సరము మనకు రాజ్యాంగం రూపకల్పన చేసుకొని 75 సంవత్సరాలు కావస్తుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైనటువంటి ఏప్రిల్ 14, 75 సంవత్సరాల భారత రాజ్యాంగం అనేక రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రకాలుగా రాజ్యాంగాన్ని తమ పార్టీకి అనుకూలంగా, నెహ్రూ కుటుంబానికి అనుకూలంగా, కాంగ్రెస్ నాయకత్వానికి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలనేటువంటి కుట్రతో అనేక కుతంత్రాలు చేసినప్పటికీ మరి రాజ్యాంగం చెక్కు చెదరలేదంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం అని సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ దేశ ప్రజల యొక్క గొప్పతనం అని మనం చేస్తున్నాను. ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి సందర్భము. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఈ 75 సంవత్సరాల భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒడిదుడుకులన్నిటిపైన కూడా చర్చించాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా ఈ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయాలని, ఏ రకంగా ఈ రాజ్యాంగానికి తూట్లు పొడవాలని 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ చేసిందో, ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని తుంగలో తొక్కేటువంటి ప్రయత్నం చేసిందో అందరం కూడా మరి చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, రాజ్యాంగ రూపకల్ప అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అడుగు అడుగున ఏ రకంగా అవమానం చేస్తుందో పెద్దలు చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి రిజర్వేషన్స్ ఇచ్చేటువంటి ఆలోచన నచ్చలేదు నెహ్రూ గారికి. బహిరంగంగా ఆయన ముఖ్యమంత్రులకు ఉత్తరం రాశాడు, ఈ రిజర్వేషన్ అమలు చేస్తే ఇబ్బందులు వస్తాయని నెహ్రూ గారు. ఆ కోపంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతగా ఆయన ఆ రోజు నేతృత్వం వహించి రిజర్వేషన్ పెట్టినందుకు నెహ్రూ గారు కోపం వచ్చి ఆయనను అడుగు అడుగున అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు.
మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా ఉంటే ఆయన మంత్రిగా పోయే విధంగా అనేక రకాలుగా అవమానం చేశారు. చివరకు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తే ఓడించేటువంటి ప్రయత్నం చేయడమే కాదు, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ స్వయంగా వచ్చి ఆ ఎన్నికల ప్రచారంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఓడించాలని ఆయన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో తిరిగినటువంటి నికృష్టమైనటువంటి మనస్తత్వము ఈ కాంగ్రెస్ పార్టీదని మనం చేస్తా ఉన్నాం. ఇంతకుముందు చెప్పారు, ప్రముఖులు చనిపోతే, స్వర్గస్థులు వస్తే వాళ్ళందరూ కూడా ఢిల్లీలో అంత్యక్రియలు జరిపేటువంటి సాంప్రదాయం. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోతే ఏ రకంగా అవమానం చేశారో డాక్టర్ లక్ష్మణ్ గారు చెప్పారు. బాంబేకి పంపించారు. ఆ ఫ్లైట్ ఛార్జీలు కూడా దాని బిల్లు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సతీమణికి పంపించింది. ఇంత దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మనం వేస్తున్నాం. ఈరోజు పార్లమెంట్ సెంటర్ వెళ్తే అనేక మంది విగ్రహాలు, ఫోటోలు ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నిర్ణయం తీసుకునేంత వరకు కూడా సెంటర్ హాల్లో ఏ రాజ్యాంగం ఆధారంగానైతే పార్లమెంటు నడుస్తుందో, ఏ రాజ్యాంగం ఆధారంగా ఆ పార్లమెంటులో చర్చలు జరుగుతాయో, ఏ రాజ్యాంగం ఆధారంగా పార్లమెంటులో చట్టాలకు మార్పులు చేర్పులు కొత్త చట్టాలు జరుగుతాయో, ఆ పార్లమెంటులో అందరికంటే ముందు ఎవరైనా విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కోపం కాబట్టి ఆయన ఫోటో పెట్టలేదు, అందరు ఫోటోలు పెట్టుకున్నారు. చివరకు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారి చొరవతో అక్కడ చిత్రపటం పెట్టారు. ఇంత దుర్మార్గంగా ఈ కాంగ్రెస్ పార్టీ. భారతరత్న విషయం చెప్పడం జరిగింది. భారతరత్న అంతే విషయం కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వలే, ఎవరెవరికో ఇచ్చుకున్నారు. చివరకు భారతీయ జనతా పార్టీ చొరవతో భారతరత్న ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా, 1990 31 మార్చ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇవ్వడం జరిగింది. 12th April 1990 పార్లమెంటులో బాబాసాహెబ్ సెంట్రల్ హాల్లో వారి చిత్రపటాన్ని పెట్టడం జరిగింది.
నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరొక ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మధ్యప్రదేశ్లో మావ్ అనేటువంటి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించాడు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అద్భుతంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా లండన్లో ఏ ఇంట్లో ఉండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడో ఆ యొక్క భవనాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు కొనుగోలు చేసి, మహారాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం కలిసి ఆ భవనాన్ని కొనుగోలు చేసి శిక్షా భూమి పేరుతో ఆ భవనాన్ని ఈరోజు ఒక మ్యూజియంగా, ఇంకా పేద పిల్లలు ఎవరైనా లండన్కి వెళ్ళి చదువుకోవడానికి ఉంటే అవకాశం కల్పించే విధంగా ఈరోజు లండన్లో అద్భుతమైనటువంటి బాబాసాహెబ్ మ్యూజియాన్ని ఈరోజు లండన్లో నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక పోరాటాలు చేశారు. పేద ప్రజల కోసం, అంటరాని తనం కోసం, బడుగు బలైన వర్గాల కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి నేతృత్వం వహించారు. ఆ రోజు చాలా మంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మతం మార్చుకో, కొంతమంది ఇంకో మతానికి రావాలని, కొంతమంది ఇంకో మతానికి రావాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా ఆయన మరి వేరే మతాలకు వెళ్లకుండా హిందూ మతానికి సంబంధించినటువంటి ఈ దేశంలో పుట్టినటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు తప్ప వేరే మతానికి వెళ్ళడానికి నిరాకరించాడు. అంతేకాదు, పేద ప్రజలందరితో కలిసి అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించినప్పుడు నాగపూర్లో దీక్ష తీసుకున్నటువంటి విషయాన్ని మనం చేస్తున్నాం. ఆ దీక్ష భూమిని కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అత్యంత అద్భుతంగా నిర్మాణం చేశారు. అదే కాకుండా ఈరోజు ఎక్కడైతే పరినిర్వాణ భూమి అంటామో, ఢిల్లీలో ఏ ఇంట్లో అయితే ఉండి రాజ్యాంగానికి రూపకల్పన చేశాడో, ఏ ఇంట్లో వారు చివరి శ్వాస వదిలాడో ఆ యొక్క భవనాన్ని కూడా అద్భుతంగా ఈరోజు చారిత్రక సాంస్కృతిక కేంద్రాలుగా నిర్మాణం చేశారు. చివరకు ఢిల్లీలో దాదర్లో అంతిమ సంస్కారం జరిగింది. దానికి కూడా చైత్య భూమి అని పేరు పెట్టి ఈ 5 ప్రాంతాలు, జన్మించిన స్థలము, దీక్ష తీసుకున్న స్థలము, చదువుకున్న లండన్ స్థలము, అంతిమ శ్వాస వదిలిన స్థలము, అంతిమ సంస్కారం జరిగినటువంటి ఈ 5 ప్రాంతాలను కూడా మోడీ గారి నాయకత్వంలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఒక స్ఫూర్తి కేంద్రాలుగా ఈరోజు ఒక పవిత్ర కేంద్రాలుగా, ఈరోజు ఒక పంచతీర్థగా ఈ 5 స్థానాలను కూడా ఈరోజు అభివృద్ధి చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. నేను టూరిజం మంత్రి అయిన తర్వాత ఒక ట్రైన్ వేయడం జరిగింది. ఢిల్లీలో ఎక్కితే ఈ 5 ప్రాంతాలను తిరిగి ఆ ట్రైన్ ఢిల్లీకి వస్తుంది. ఆ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సర్క్యూట్ పేరుతో ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైన్ నెట్వర్క్ కూడా టూరిజం మినిస్టర్ ద్వారా వేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గౌరవాన్ని పెంచడం కోసం సుప్రీంకోర్టులో మరి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహము ఈరోజు ముంబైలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పెట్టబోతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు అనేక రకాల సంస్కరణలు, అనేక రకాల రాజ్యాంగంలో మార్పులు పేద ప్రజల కోసం అంబేద్కర్ స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా 102 సవరణ ద్వారా బ్యాక్వర్డ్ క్లాసెస్కు, ఎన్సిబిసికి సంబంధించినటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ కమిషన్కు రాజ్యాంగ హోదా, రాజ్యాంగ భద్రత కల్పించినటువంటి, రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కల్పించినటువంటి ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు 104వ రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంటు రాష్ట్రాల అసెంబ్లీలో ఎస్సీ ఎస్టీ సీట్ల రిజర్వేషన్ 2030 వరకు కూడా పెంచినటువంటి ఘనత ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు 106వ సవరణ ద్వారా మహిళలకు మరి 33% రిజర్వేషను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో కల్పించారు. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినప్పుడే మహిళలకు రిజర్వేషన్ ఇస్తా అంటే అడ్డుకున్నారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 75 సంవత్సరాల తర్వాత ఆనాటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కళ మహిళలకు 33% రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని సాకారం చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని మనం చేస్తున్నాం. ఈరోజు అనేక రకాల పథకాలు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అనేక రకాల ప్రభుత్వ పథకాలు పేదవాళ్ళలో అతి పేదవాళ్ళకు అందించేటువంటి కార్యక్రమం, పేదవాళ్ళకు అన్యాయం జరగకుండా చూసేటువంటి కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి చెప్పాడు, ఢిల్లీలో 100 రూపాయలు పంపిస్తే పేదవాడికి 17 రూపాయలే అందుతున్నాయి.
కానీ మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత డిజిటల్ యుగం తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలు కానీ 100కు 100% పేదవాళ్లకు లబ్ధి చేకూరే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ యొక్క కార్యక్రమాలను కొనసాగిస్తుందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మనం అందరం కూడా మరి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే పడదు వీళ్లకు కాంగ్రెస్ పార్టీ. కానీ ఆయన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగ ప్రతిని మాత్రము చేతిలో పట్టుకొని తిరుగుతాడు. ఏ రోజు కూడా రాహుల్ గాంధీ మరి రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక్క పేరు కూడా చదివినట్టు లేదు. రాజ్యాంగం గురించి అవగాహన లేదు, దేశం గురించి అవగాహన లేదు, దేశ ప్రజల గురించి అవగాహన లేదు. చివరకు తన కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా భారత రాజ్యాంగాన్ని అవమానం చేసిందో, అపవిత్రం చేసిందో, తూట్లు పొడిచిందో రాహుల్ గాంధీకి తెలియదు. ఏ రకంగా రాజ్యాంగ రూపకల్పమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానం చేసిందో రాహుల్ గాంధీకి తెలియదు. కానీ ఈరోజు రాజ్యాంగ పుస్తకాన్ని పట్టుకొని పార్లమెంటులో, బయట బహిరంగ సభల్లో ఆయన విమర్శలు చేస్తా ఉంటారు. అందుకే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా భారతీయ జనతా పార్టీ ఏదైనా చెప్తే మనస వాచ నమ్మితేనే మాట్లాడతాం. ఏదైతే చెప్తామో అదే చేస్తాము, ఏదైతే చేస్తామో అదే చెప్తాము. భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పుతుందో అది చెయ్యదు. ఇంతెందుకు, ఇటీవలనే మన దగ్గర గ్యారంటీల పేరుతో అనేక హామీలు ఇచ్చారు. ఏ ఒక్క గ్యారంటీ అమలు చేసే పరిస్థితి లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి దేశమంతా తిరిగి భారతీయ జనతా పార్టీ మీద విమర్శిస్తున్నాడు, బ్రిటిష్ వాళ్ళతో పోలుస్తున్నాడు భారతీయ జనతా పార్టీని. ఈరోజు ప్రజల దృష్టి మళ్లించేటువంటి కార్యక్రమం దేశంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తాం. దేశంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామో, ఏదైతే 2047లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజ్యాంగాన్ని మరి ఈరోజు ఆధారంగా ఈ దేశం అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము. అన్నిటికంటే ముఖ్య విషయం ఏంటంటే రాజ్యాంగం రూపకల్పనలో పేదవాళ్లకు న్యాయం జరగాలని కోరుకున్నారు. ఈ 10 సంవత్సరాలలో 25 కోట్ల మంది ప్రజలను దారిద్ర్య రేఖ నుంచి పైకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కుతుందని మనం చేస్తున్నాం. ఇది చిన్న విషయం కాదు. ఈరోజు పేదవాళ్ళందరూ కూడా 20 కోట్ల మందికి ప్రతి నెల బియ్యం ఇస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా సుమారు 37 నుంచి 40 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్క కేజీ బియ్యానికి ప్రతి వ్యక్తికి 5 కేజీల బియ్యం తెలంగాణ రాష్ట్రాన్ని కూడా పంపిస్తా ఉన్నాం.
ఆ డబ్బులు వాడుకుంటూ ప్రతి కేజీ సన్న బియ్యం వెనక 37 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటూ సన్న బియ్యం మేమిస్తున్నామని ఈరోజు చంకలు కొట్టుకుంటున్నటువంటి ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అందుకే భారతీయ జనతా పార్టీ ఈరోజు 2047లో ఏదైతే 100 సంవత్సరాల స్వాతంత్ర పండుగ జరుపుకుంటామో ఆ రోజు వరకు ఈ దేశంలో పేదరికం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు చేయూతనందించి దారిద్ర్య రేఖ నుంచి దిగువ నుంచి పైకి తీసుకురావాల్సినటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం పనిచేస్తాం. ఈరోజు 75 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి, 75 సంవత్సరాలైంది మనకు రాజ్యాంగ రూపకల్పన చేసి. కానీ ఈ దేశం ఎప్పుడు అభివృద్ధి జరగాలో, ఈ దేశంలో పేదరికం ఎప్పుడు పోవాలో, ఈ దేశంలో మౌలిక వసతులు ఏ రకంగా కల్పించాలో, ఈ దేశంలో మరి గ్రామీణ ప్రాంతాల్లో అన్ని రకాల సౌకర్యాలు ఏ రకంగా మెరుగుపరచాలో ఏ పార్టీ కూడా ఆలోచన చేయలేదు. కానీ ఒక నరేంద్ర మోడీ గారే ఈరోజు ఒక లక్ష్యంగా తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో 2047 లోపల ఈ దేశం అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలి, ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలి, ఈ దేశంలో మౌలిక వసతులు కల్పించాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా తల ఎత్తుకొని గౌరవంగా నిలబడాలి, దోపిడీ లేనటువంటి వ్యవస్థ రావాలని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ గారు 2047లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా, ఒక డెవలప్డ్ కంట్రీగా, ఒక వికసిత్ భారత్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో మనం ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి కార్యకర్తలందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ లక్ష్యాల సాధన కోసం ముందుకెళ్లాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ, మనం ఇక్కడి నుంచి మనం అందరం ఇప్పుడు ట్యాంక్ బండ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి శ్రద్ధాంజలి అర్పించడం కోసం అక్కడికి వెళ్తాము. కాబట్టి అందరం కూడా అక్కడికి రావాలి. మరొకసారి ప్రతి ఒక్కరు కూడా ఈ శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.